కింద ముఖం లేవనెత్తి
ఆ
ఓ ఏమైంది బామ్మ, ఈ పక్షి పిల్ల పట్టుకుని ఎడతాను, ఈ పక్షి పిల్లల ప్రాణం ఎట్లా వేయిందన్నప్పుడు నాదా అలనాడు నా ఇద్దరు పిల్లలు చూసుకుంటానే పక్షి పిల్ల కనిపెడితే రెండు గుళ్ళు గుడ్లు పెట్టినాయి. గుడ్లల్లో పోగుడు మట్టి ఆడి గంట వేరు పక్షి ప్రాణం వెళ్ళిపోతే మో గంట వేరు పక్షి కడుపు కాలిపోను. మరో అన్న పక్షిని ఓలికి వచ్చినాక ఈ పక్షి పిల్లలు ఎప్పుడు బయటికి వచ్చినాయో నోటే పండ్రు కాలు పెట్టి ఆడి గంట వేరు పక్షి మరవన్న తల్లి ప్రాణం తీసిందయ్యా.
అమ్మ దివనారాయణుడా నారాయణు.
నారాయణ
ఆనాడు జంగమయ్య నాదా పక్షి పిల్ల నా ఓళ్ళు వేసినప్పుడు బిడ్డ ఈ పక్షి పిల్లల చరిత్ర ఎటనర్థం, నీ జీవిత చరిత్ర ఘటనర్థం అని చెప్పిండు నాదా. నాదో అగో రేపు రేపటికల్లా నా ప్రాణం పోతుంది కావచ్చు నాదా. నా ప్రాణం పోయినాక నాదా అగో బంగారం అవుతుంది భార్య చచ్చిపోయింది, ఎవని పిన్న ఎవని కన్నా ఎవని చాట పడ్డ ఎవని కూటగులమైందని నా పిల్లగల్ల మీద నాదా ఓ నాదా
పిల్లగల్ల వీరనాథ ఓ నాదా
పగదల ఓకు నాదా ఓ నాదో.
ఓ నాదా
ఓ నాదా
పిల్లగల్ల మీద పగదలిసి నాదా నీ ప్రేమ విలాసానికి మారుబొట్టు పెట్టి మల్లగ్గం ఏతే నాదా. నాద సచిందాని పిల్లలయ్యా ఓ నాదా
అయ్యా ఓ నాదా
వచ్చినాని పిల్లలయ్యా ఓ నాదా
వచ్చిందాని కళ్ళ కింద నెల్లోరు.
అంటారు
వచ్చినాని కాళ్ళ కింద అన్నాయా
మా వీళ్ళు ఊసినాడు మరవన తల్లి మాటలు పెద్ద అన్నారు నాదా. ఇప్పలు ఊసిన అడిగిన వచ్చిన బుద్ధి పెద్ద అన్నారు నాదా. అగో వచ్చిన తల్లి పిల్లగలకు మందో మాకో పెడితే నాదా నా కన్న కడుపు కంటి వావే ఓ నాదా.
ఓ నాదా
కళ్ళ కడుపు కండి ఓవే ఓ నాదా
నిన్ను తెరువు పుంగ వావే ఓ నాదా.
ఓ నాదా
నిన్ను చెరువు బొంగ ఓవే ఓ నాదా
నా ప్రాణం వెళ్ళిపోతే పక్షి పిల్లల ప్రాణం పోయినట్టు నా పిల్లగల్ల మరవన్న తల్లి ప్రాణం తీస్తుంది నాదా. ఇక నా ప్రాణం పోతే నాదా నా పిల్లగళ్ళు కరువైపోతా. పక్షి ప్రాణం పోయినట్టు నాదా నా ప్రాణం వెళ్ళిపోతుందే నాదా. నాదా పిల్లగళ్ళు బయలువయ్యా ఓ నాదా.
పిల్లగల్ల బయలువయ్యా ఓ నాదా
ఒకవేళ నాదా కర్మ తక్కువై నా ప్రాణం పోతే నువ్వు మారు బొట్టు పెట్టనాని ఓ నాదా.
మారు బొట్టు పెట్టరాని ఓ నాదా
నువ్వు మళ్ళా లగ్గమాడనాని ఓ నాదా.
మల్లక వాడరాని ఓ నాదా
నా తల మీద చేసి నాదా నువ్వు ప్రమాణం చేస్తే సత్యజీవి స్వర్గం అందుతుంది, లేకపోతే నాదా నా జీవనం తుర్తుండబోదు నాదా.
అరే ఒలకచ్చిన కట్టం ఒలకెందుకు వస్తుంది బామ? అవి పక్షులు కాబట్టి ఏదో రోగం వచ్చి పానం మీద వాళ్ళకి వచ్చిన కట్టం వాళ్ళకి ఎందుకు వస్తుంది? పక్షులకు వచ్చిన బాధ మనకి ఎందుకు వస్తుంది? భగవంతుని మాట ఎట్లా నమ్ముకున్నావు బామా? ఒకవేళ నీ పానం మోనే పోదు, ఒకవేళ పానం మీద ఉంటే నేను మారులాగా మాడబోను, మారుబొట్టు ఎట్టనా బామా, మారులాగా మాడబోను.
మల్లక వాడరా నేను మరలక వాడబోను
అలనాడు బల్లె గురువు అడవంటి చూడు, సీత గురువు మోచ గురువు అడవంటి చూడు, భగవంతుడు అన్నాడు గురువు వాక్య కలం కాగితం బిట్ట కలం కాగితం మీద సరస్వతి ధరం రాసిండు బామ. ఇయా సరస్వతి తోడు బామ, కలం కాగితం తోడు బామ, మారులక్క వాడలే బామ గుణసుందరి.
గుణసుందరి
మరలక వాడలే యా బాబా సుందరి
నాదా అట్ట కూడా నేను నమ్మ, నట కూడా నా మనసు, నా మనసు నమ్మదో
నా మనసు నా మనసు నా మనసు నమ్మదో,
నాదా, ఇక గట్ట కూడా నా మనసు.
నా మనసు
నమతో నమ అయ్యో గడగూడ నమతో
ఆనాడు బ్రాహ్మణయ్య పచ్చని పోల నాదా, పచ్చని పందిట నాదా, అగో పెళ్లి పందిట నాదా, కుడకల పాలు పోసి ప్రమాణం చేసినట్టు నువ్వు పాలు నెయ్యి కుడకబట్టి ప్రమాణంబు ఎయ్యవా నాదా, నువ్వు పాలు నెయ్యి కుడకబట్టి
పచ్చని పందిట్లా జయవా
ఓ పల్లి కొడుకబట్టి
అలనాడు ఉడుకుడుకల పాలు పట్టిండు భగవంతా. నా భార్య కొరకు నా భార్య పానం మోదు, దీనికి ఆత్మశాంతి కలగాలనుకున్నాడు. ఈ ఆ పాలునేయి పట్టినాడా ప్రమణంబు ఎత్తడా, పాలునేయి పట్టినాడా
పల్లి పట్టినాడా
ఆడిదే
నాద నేను అట్ట నమ్మ నాదా, ఇట్ట సుధ నా మనసు నిమ్మలం అయితలేదు. అగో పసుపు బియ్యం నూనె అంటే నాదా, పసుపు అంటే చూసినావు లక్ష్మీదేవి, నూనె అంటే సరస్వతి, అగో పార్వతమ్మ అంటే నాదా, అక్షంతలు ఉన్నాయి నాదా, నువ్వు నాదా పసుపు బియ్యం బట్టి నాదా ప్రవణంబు ఎయ్యవా నాదా, పసుపు బియ్యం బట్టి నాదా,
బియ్యం.
పసుబియ్యం పట్టినాడా
అమ్మా ముగ్గురు ముత్తైల సాక్షిగా పశు బియ్యం పట్టిండు కానాడు చూడు తులసంగరాజు. ఆ నీ తోడు నా పిలగల్లా తోడు బామ, భూమి తోడు దేవుని తోడు, మరలగ్గా వాడబోను మారుబొట్టు పెట్టనా ఇయా పశు బియ్యం సాక్షిగాను.
నా తోడు తోడు బామ తోడు వాడబోను పెట్టను
ముదవుతోని మూడు బాసలు చేసిన బామ నీ తోడు నా తోడు పిలగల్ల తోడని ప్రమాణం చేసినప్పుడు కానాడు బామ నువ్వు రంది పెట్టుకోకు, రందున్న మానవుడు ముందు నడవలేడు, రందినేని మానవుడు భూతల్లి మీద ఎవడు, పిల్లగాళ్ళు ఏం లేకపోయా రంది ఉన్నోడు సావటా రంది, డబ్బు ఉన్నోనికే బ్యాంకులో దాత్వం రంది, దొంగకవాడి ఇల్లు దోత్వం రంది, సంటి పిల్లకు పాలు రంది, కన్న స్త్రీకి సొమ్ము రంది, ఏసకాంతకి పూట ఒక ఎవడు రాకపోయిన రంది, రంది లేని మానవుడు జగబంధు లేనే లేడు బామా.
రంది లేని
మానవుడు జగవంతో లేనే లేడు,
జగమందు లేని లేడమ్మా. అవ్వనాయి నిన్ను చూసుకుంటానే అయ్యనాయి
నిన్ను సాదుకుంటానా.
ఏడవబోకు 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 గుణ సుందరమ్మ.
ఏడవబోకు ఏడవబోకు ఓ గుణమ్మ.
ఎలిగారని బంగారం అతుకు పెట్టిండు. భార్య సమాధానం ఎప్పుడు రెండు పక్షి పిల్లలే చూడు తల్లి దగ్గర అటువంటి చూడు దానం చేసిండు. ఆ ఆడి పక్షి మా పక్షి చూడు అబ్బో ఈడు ఉంటే బాగుండే అనుకున్నాయి. రెపరెప రెక్కలు కొట్టి అటువంటి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయినాయి. అయ్యా ఏడవకు ఏడవకే ఏడవకే గుణ సుందరం.
ఏడవబోకు ఏడవబోకే సుందరమ్మ.
భార్య తృప్తిపరిచిండు, సమాధానం చెప్పిండు. బామ్మ ఈ పిల్లగాళ్ళు పైలవనిగా రాదు, అన్నం తింటాడు, మరి కచ్చరి కాడికి వెళ్ళిపోతాడు. మరి
ఆ తల్లి మనసుల మనాన్ని పెట్టుకున్నది భగవంత పక్షి ప్రాణమైనట్టు నా ప్రాణం పోతాను. పిల్లగాళ్ళ సాది పెంచి పెద్ద ఎత్తంటే అంటే పిల్లగాళ్ళు ఐదేళ్ల పిల్లగాళ్ళు ఎప్పుడు పెరిగిందో ఐదేళ్ల పిల్లగాళ్ళు తీసుకపోయి ఆ తల్లి భలే చేంజ్ చేసింది. ఆ పిల్లగాళ్ళు బడికి పోతారు, ఇంటికి వస్తారు. ఆ తల్లి చూసిన ఆనాడు మనాది పెట్టుకున్నది. అప్పటికిప్పటికన్నా అరవై ఆరు రోజుల మందు ఉంది కానీ మనాది రోగానికి మందు లేకపాయనా. ఆ తల్లి కలిగేడు మెడల మనాది పెట్టుకున్నదా? మనాది పెట్టుకుని మంచంతో కూడా అవుతాను. బండారి కొమ్మోలే, డప్పు చెక్కోలే, సున్నోల పుల్లోలే, దీపంతల సమరోలే, ఆ తల్లి దినమింత గుంజుకపోతుంది అమ్మా. అగో భర్త ఉన్ననాడు కిలకిల నవ్వుతుంది. భర్త కచిరి పోయినాక భగవంతా పక్షి ప్రాణమైనట్టు నా ప్రాణం పోతుంది, పక్షి మీద మన్ను వయ్య మారు పక్షి వచ్చి పిల్లగల ప్రాంతేశం నా పని నా తల్లి కలిగేడు మీడల్లా వల్ల వల్ల ఏత్తంటే ఆ తల్లి మంచంతో కూడా అయింది. భర్త వచ్చినప్పుడు నవ్వుకుంటూ నాదా నాకు ఏం రంది లేదు, ఏం బాధ లేదంటుంది. భర్త కచిరి వినాక ఆ తల్లి మనాది పెట్టుకున్నది.
కొడుకరా కొడుకా బిడ్డ ఓరి అల్లారోగా ముద్దుగా
ముద్దుగా పిల్లల ఉన్నారా పిల్లలు ఐదు ఏళ్ళ పిల్ల ఐదు ఏళ్ళ పిల్లలు బోర్లా పడతా ఉన్నారా. అంబాడి పిల్లలు బోర పడతారు, బోరవార పిల్లలు తప్ప పడుగులు తల్లి కట్ట వచ్చి ఐదేళ్ల పిల్లగాళ్ళు ఎప్పుడు పెరిగిందో అంటే పిల్లగాళ్ళు ఐదేళ్ళ పిల్లగాళ్ళు పిల్లగాళ్ళు
Mummy mummy
ఊరి మీద దుంకుతా
mummy mummy mummy
అమ్మో నాకు ఒకటి కావాలబ్బా.
వందిరా ఏం కావాలరా?
అమ్మో నాకు ఒకటి కావాలి.
ఏంటిది అది?
అమ్మో నాకు వంకర పండు.
లోపల చక్కటి లోపల దొత్తలేదా నీకు?
వంకర పండు అంటే అరటి పండు, బనానా.
mummy
పూటకానే రెండు తింటది.
ఆ పొడకడు తిను.
నీకేం కావాలి మరి?
మమ్మీ నాకు మింగుడు పండు కావాలి పో.
ఇంకా మిడియన్ పడతా మీ మిడియన్ నీ మిడియన్ పడతా
ఆగో అట్లా అంటే
గట్టగా
మమ్మీ అంగూర పండు కావాలి, గ్రేప్స్.
అంగూర పండ్లా, గ్రేప్సా, కొనకత్తది. ఇంకేం చేయాలి?
అమ్మో నాకు పెద్ద పండు కావాలి,
జామకాయనా,
అంతకన్నా పెద్దది,
పెద్దది,
మామిడికాయనా?
అంతకన్నా పెద్దది,
అంతకన్నా పెద్దది,
మెల్ల ఎవరు తరుగుతారా మెల్లగా? జామకాయనా, మామిడికాయనా, సీతాఫలమా, సేప, ద్రాక్ష పండ, మామిడికాయనా, చిత్తశిల్క పండ, నిమ్మకాయనా, గుమ్మడికాయనా, పనస పండ?
అంతకన్నా పెద్దది, అందుకనే పెద్దది, అంతకన్నా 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 పెద్దది.
అంతకన్నా పెద్దది.
పనస పండే గింతుంటుంది, పనస పండు కన్నా పెద్ద పండు ఏంటిరా?
పిత్త
ఏయ్ అనత్తే పుచ్చ పండు అనాలి.
ఏ ఇదే పిత్త పిచ్చి ముండవాడు.
అండ్రాపదాన్ని ఏమంటారు మల్లేష్ గారు?
వాటర్ మిలన్
మా బ్యాచ్ నేను ఒక్కడే చదువుకున్నావు, బీటెక్ చేసి నేను బాగా చదివిండు, నేను చదువుకోలే.
బాగా చదివినా కానీ గడకల పేరే
కానీ కొడక ఇప్పుడు ఏం చేయాలి? పల్లెంలో పల్లెంలో అన్న పడతాడే బిత్తిరిదానా,
అన్నమై గట్ట కాదు మమ్మీ, అన్నము.
అన్ని దాని
వైట్ అన్న బగారే అన్న.
ఆ వైట్ అబ్బో బగారన్నం ఎత్తే కత్తలకు మెడల కిందికి వెళ్ళి వస్తున్నాడు బల్బు.
మరి అందరికి అత్తది కానీ నీకు అత్తలేదు బల్బు మరి.
ఒక్కనికి ఒక్కనికి అయితే బాలు బాబు
ఎందుకే ఏమో మరి.
వేసిన
వేసినావా? అలా మీ అమ్మ తొక్కాయి
మల్లేషు మీ అమ్మ తొక్క అంటే ఏంటిది?
నిమ్మకాయ ఒకటి అగ్గియాలి కదా.
బండి చూస్తుంది వాడి.
మమ్మీ, అలా మా అమ్మ తొక్కాయి.
మా అమ్మ తొక్క అంటే బంద్ చూసిందా?
మాడికాయ పచ్చడి మునుగొట్టు.
మామిడికాయ పచ్చనా మమ్మీ?
ఓ అదే హోటల్ నుంచి మనం
అలా నరాలని తాడువై
లచ్చమ్మ
గడ్డ గడ్డ
అది అట్లా అటు మమ్మీ వేసావా?
వేసిన సి ఎట్ట ఆరం కొడుతుంది ఆగే.
అలా బర్రె పురువై. బర్రె పురుగు కాదు మమ్మీ, బర్రె పెరుగు.
బర్రె పెరుగు
పెరుగా తెల్లగా గడ్డలు గడ్డలు ఉంటుందా?
గడ్డలు గడ్డలు ఉంటుంది.
దడ్డలు దడ్డలు కదా, గడ్డలు గడ్డలు
ఏ గడ్డలు గడ్డలు మమ్మీ.
గడ్డలు గడ్డలు
నేనే చెప్పాలి.
వేసావా మమ్మీ?
వేసిన
అలా పొట్లకాయను కోడిగుడ్లు అయ్యే
ఓ సత్తవు
చచ్చిపోతావు బిడ్డు.
సత్యనాథ్ ఆడవా అయ్యే.
ఇవరకు పొట్లకాయను కొడుకు లెవెల్ తినలే, తింటారో చచ్చిపోతానని బెదిరించారు. నీ నీతో టెస్ట్ చేస్తాం, నువ్వు బతికుంటే మేము అనుకుంటాం, లేకపోతే జన్మలు అనుకోవాలి.
అనుకో.
వేసిన
మమ్మీ వేసినావా? అవన్నీ మంచిగా కలిపే కలిపినా అంత పెద్ద పెద్ద నాకు ఏమది పో, నాకు ఏమది పో.
కలిపినిగా ఇంత అన్నంలో గిన్ని కూరలు వేసినాక పెండ పెండ కాదా? నీకేం చేయాలి ఇప్పుడు?
ఆ డోలోటే కుక్క పెట్టు.
బుద్ధి
అది ఆడుకుక్క ఇది మొగ దానికే పెరుగు అది ఆడిదే
ఇప్పుడు ఏం చేయాలి? అన్నం పడేసి
అన్నం బారేసి పల్లె బయట వేసి అలా మంచిగా దూదగల్లో పెట్ట తీసుకుపోయి నన్ను ఎత్తుకొని ఆచి పిట్ట ఊచి పిట్ట అనుకుంటా గా దూదగల్లో పెట్ట మీద ఎక్కువ తినిపోయినాను.
మొదట
మన కురువల్ల పెంటకి ఏమైంది బిడ్డ?
అవ్వో ఇలా మంచిగా బొరుగు బొక్కలు వేసి దాన్ని పుచ్చుకపోతాయి.
బొక్కలు పుచ్చుకపోతాయా? రావేనా చిన్ని బిడ్డ తై తగదాం. అలల్లా రావేనా చిన్ని బిడ్డ, రావేనా రత్నమా, అలల్లా రావే నా చిన్ని బిడ్డో. అమ్మా నీకన్నా ఎక్కువను నాకు ఎవరున్నారో.
మమ్మీ గట్టి కూడా మమ్మీ.
నాటు మొత్తం నాటు.
బిడ్డ నువ్వు అక్కడవుగా నేను ఇక్కడవుగా చూసే జనం అంతా బస్ వచ్చింది మనది. అగో చూసే జనం అంతా అవ బిడ్డలు కబడ్డీ ఆడుకుంటారు అనుకుంటారే అవ్వా.
ఎక్కువ పోరే తప్పగా నీ
ఓ మమ్మీ గట్ల కాదు మమ్మీ, నీ మీద ఎక్కడ లవ్ చేస్తాన్నా.
ఎటా
ఓ పోరి మీ అవ్వ లవ్ చేసే వాళ్ళు నన్ను చేయరాగా లాభేదు.
నన్ను లవ్ చేస్తా
ఓరి వారిని నీ బ్యాటరీ స్విచ్ ఆఫ్ అయింది కాదురా.
ఒరే
ఏ నాకర డబుల్ బ్యాట్ ఉన్నది ముండా.
రెండు మూడు ఉన్నాయి బాటలు ఒకటి కాదు.
అంతేనా?
ఒక్కరంటున్నావా?
అలలా నాని కొండలు రా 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 బుజ్జి కొండలు రా రా నాని కొండలు రా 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 బుజ్జి కొండలు రా రా.
నాలుగు
మరి
ఓ సంఘం ఎత్తుకున్నా ఇక. ఓ లంగ పోరి లంగ.
ఓరి గజ్జ గజ్జ
మమ్మీ నన్ను ఎత్తుకో.
ఎత్తుకోనంట రారా ఎక్కురా రారా ఏమైందిరా?
అది గోసి పెట్టుకున్నట్టు అయిపోయింది.
నాకేది పోయి నేను బండి పడతా.
బొర్రు
నాకేది పో,
నీకు దమ్ముంటే ఎగిరి ఇక్కడ ఎక్కువ నేను అడ్డం పడేస్తాడు.
నాకేది పో. అబ్బో
వాని దేవురాని చెప్తా.
ఇక తాత
నేను నిన్నే బండి పడతా పో.
ఆట తాత మమ్మీ జారుతుంది.
ఆత కదా తాత అగో పెద్దమ్మ ఓరి ఎట్టున్నా నేను నేను ఎట్టున్నా?
ఆ చీర
పెద్ద పత్తి బత్త ఉంటుంది పొలం, పత్తి బత్త
మమ్మీ నువ్వు మెత్తగా పత్తి పత్తున్నట్టున్నవే.
ఓరి అని మెత్తగునే అన్ని అని బొక్కలు గుచ్చుకపోతాయి.
ఒక్కరికి సోదనే
ఇలా మనం బల్లె పోవాలి.
బల్లె ఎవరుంటారే?
బల్లే సార్ ఉంటాడు, అల్లా గురువు ఉంటాడు,
సార్ పుల్ల ఉంటది, రుణాలు లంతాయి,
అంతాయి
అల్లా పంతులై ఉంటాడు,
పందులు కడతాయి.
పడతాయి
అల్లా టీచర్ అమ్మ ఉంటుంది ఉంటుంది.
దా కేరళ మేడం ఉంటుందా?
ఉంటుంది.
ఆ మమ్మీ మమ్మీ
ఇలా చక్కని శుక్రవారం కొత్త పలక నుంచి బడి పోమ్మ.
బడిపోతే ఏమవుతుంది?
బడికి పోతే ఏమవుతుందా?
చదువు వస్తుంది.
చదువు వచ్చినాక
చదువు వచ్చినాక, నౌకరు వచ్చినాక, పెళ్లి చేసినాక, పిల్లగాళ్ళు పుట్టినాక, పెద్దలు అయినాక, పెళ్లి చేసినాక, ముసళ్ళు అయిన అయినాక, మంచాల పడ్డాక, సచ్చేటోళ్ళకే చదివేందుకే.
చదువు వచ్చినాక నీకు నౌకరు వస్తుంది, నీకు పెళ్లి చేస్తాం, నీ పిల్లగాళ్ళు పుడతారు, పిల్లగాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, పిల్లగాళ్ళ పెళ్లి చేస్తావు, నువ్వు ముసలిదానం అవుతావు, మంచాల పడతావు, సత్తవు.
అబ్బో ఈ పొల తెలివి ఉంటే బాగానే.
అస్సలు
ఈ తెలివి బాగుంటది, ఆ తెలివి ఉండదు రాజకాడ.
ఈ పొలకి తెలివి అందరికి ఉండాలి.
ఈ తెలివి బాగుంటది.
అబ్బో నీ అమ్మ కడుపు కాదు.
మమ్మీ
అయితే చదువుకున్న పొలానికి తెలివి ఉండదు, బడి దొంగ పొలాలకి ఇష్టం తెలివి బాగా వస్తాయి.
బాగా తెలివి ఉంటుంది.
ఇగో మమ్మీ, ఈ శుక్రవారం పడిపోతారే. ఇగో శుక్రవారం కాదు కాబట్టి రెండో శనివారం నాడు, ఆదివారం నాడు.
మరి ఎప్పుడు పోతావు? ఇక ఏ వసం వస్తుంది బడికే
ఇగో అవరా చిట్టి అత్తవారా
విజయ్
వస్తుంది. ఏం రాజావా?
దసరా? ఓ రాజావా బడికి వస్తావారా?
ఉగ్గరాయ ఉబ్బరు ఉబ్బరు
ఓ ఆయమ్మ గుడ్డు పెట్టి పాలు వస్తా దానికి.
ఆయమ్మ కూడా పెట్టే
ఆయమ్మ ఆయమ్మ గుడ్డు పెట్టి. మమ్మీ నేను ఆయకి శుక్రవారం బడికి రాను పో. నేను ఆదివారం రెండో శనివారం వస్తా.
లేకపోతే దసరా నాడన్నా దీపావళి నాడన్నా కార్తీక నాడన్నా వస్తాను.
రారా కొడక, చదువు నేర్చుకోవాలి, విద్య పెంచుకోవాలి, విలువ నేర్చుకోవాలని ఇద్దరు పిల్లలు తోలుకొని చక్కని శుక్రవారం ఆ తల్లి కూడా గుణసుందరి. ఆ తల్లి పిల్లలు ఏరావతున్నారో చదువు మాడని వేదాలు వాళ్ళు దాటి వస్తా ఉన్నారా? వారి వేదాలు వాళ్ళు దాటి వస్తా ఉన్నారో? ఊరు వందుకున్నయమ్మ జిల్లేడమ్మ జిట్టాగా పల్ల బేటి కత్తున్నారు జిల్లేడమ్మ జిట్ట. సారు నీకు దండయ్యా, ఓ పంతులయ్య దండమయ్యా, సాగిపోయి సారుకైనా జిల్లేడమ్మ జిట్టాను జిల్లేడమ్మ జిట్ట. అయ్యో నమో నమస్కారం నాయన.
నమో నమస్కారం.
నమస్తే గుణసుందరి, నీ భర్త మంచిగున్నాడా?
అయ్యా ఆ మంచిగా ఉండయ్యా.
ఈ పిల్లగాళ్ళు ఎవరు?
నా పిల్లగాళ్ళే,
ఇది ఎవరు?
నా బిడ్డ నా కొడుకు.
మరి నువ్వు ఇటు దండం పెడితే నీ బిడ్డ ఇటు దండం పెడితే పోవడం కాడ దండం పెడతారు.
కొడక అపవాదా సారు గిట్టుంటే పబ్లిక్ దండం పెడుతున్నావు ఎందుకురా?
మమ్మీ సార్ దండం పెడితే వస్తుంది,
చదువు వస్తుంది.
చదువు వస్తుంది. వాడు ఏం చెప్తాడో ఏం పోతుందో. కానీ
ఇవాళ ముందు పెట్టుకొని
నువ్వు చక్కబడి పోతే వస్తుంది, నువ్వు పరిపాలన ఎక్కితే ఎక్కడ వస్తుంది?
ఇక వీళ్ళు పోంగా ఐదో పదో ఇస్తే కేశపట్నంలో మంచిగా మెక్కచ్చు.
ఐదు పది చాలు నీకు అంతే. నీకు పోషిత్తులు నీకు పోషిత్తులు, లవంగాయలు, జీలకర్ర మెంతులు నీ దొంగ.
జీలకర్ర.
మమ్మీ ఓ మమ్మీ, నేను బండలు
ఆడ ఏం అడగాలి మనిషి యాభై వంద అనాలి. ఐదు పది అంటే వాళ్ళు ఐదు పది తీసి ముఖాన్ని కొడతారు.
కాదు యాభై వంద ఇస్తారు వాళ్ళు, వాళ్ళు అట్కేం రారు.
సంచి సంచి
సంతోషం నీ ముఖమే దుర్పురం వదలు పోవి అట్లా.
నీకు అంతే, నీ జీలకర్ర పోటాడండి, జీలకర్ర పట్టి నేను ఒకటి సారు అయ్యా.
ఓ మమ్మీ.
ఓ యాభై వంద ఇస్తాడు, ఐదు పది ఇస్తాడు. వెనకడుకున్నా ఐదు పది ఇంకా
అంతేనా?
అందానంగానే ఇస్తామని తీయరాదేమో.
అలా సంత తీసి నీ ముఖాన్ని కొడతారు. ఇంకా
ఓ సంతరైతే చెడిపోతే ఆ పత్తి ఏరుకుంటానికి ఎక్కడికి వస్తాయి?
ఆ లంజ కూడా కలుస్తుంది.
దొంగకు చెప్పే లాభం.
రావా చూడు రావా
ఆడికి ఆడికే తురుకుపోతా.
సార్కు దండం పెట్టరా
సార్ సార్ ఫీల్ అవుతానా మ్యామ్?
ఆ ఫీల్ అవుతాను.
సార్ పేరు ఏం పేరు?
అంజయ్య సారు
నమస్తే లంజా సార్.
నువ్వు ఉమ్మడి పెళ్ళి అని చేస్తారా బద్మాసి?
ఏం మనిషిరా, సూట్ కేసు మొక్కపడా, సుత్తే మొక్కపడా.
తుడిచి
అంజయ్య సార్ అంటే లంజే సార్ అంటావురా?
సార్ నీ మీదకి వచ్చిన వాడికి మంచిగా నచ్చింది, లోపల కట్టయితే సార్.
నీ పేరేం పేరు? పిల్లని పేరు?
అపవాద రాజు
అపవాదుడు. వాళ్ళ పేరు రూపవతి.
అమ్మో మామే సార్ రత్తానా పడతానా?
నేను రాసుకుంటా పొడుచుకుంటా ఆ పేరుంటే అయిపోయిన కింద.
అమ్మో ఓ మామే సార్ గుడ్లు మెత్తగా ఉన్నాయి.
వెళ్ళగాను రా
పోడా ఏ గుడ్లు బడివే?
అనుగుడ్లు
నా సారు మొత్తం విడిచిపెట్టి నా గుడ్లనే చూసావా? సారు అంత పెట్టి నా గుడ్లనే చూసిరా?
గుడ్డే కనిపించే వారికి ఏం కనిపించే వారి?
తల్లి బల్లి ఉంటే పిల్లగాళ్ళ సౌరా, నువ్వు ఇంటికి వెళ్ళిపోమ్మా. అరే పిల్లలు, పిల్లగాళ్ళకు క్రమశిక్షణ అవసరం.
సార్. ఓకే నేను పోతా పిల్లలు బాయ్.
సిడౌన్ అంటే కూర్చోవాలి, ఈ స్టాండ్ అంటే లేవడాలి. సిడౌన్.
సార్ ఇక్కడ ఒక్క కుర్చీ కూడా లేదు కదా సార్ ఇక్కడ.
నువ్వు ఇక్కడ గడివికి వస్తే నీ కుర్చీని బెంచ్లు వేసి పండబెడతావు నేను.
అయ్యో మీ కిందనే ఇప్పుడు మరి వాళ్ళందరూ కుర్చీలో ఎందుకు కూర్చున్నారు సార్?
కిందనే కూర్చోరి. వాళ్ళు ఇంటర్మీడియట్ మంటరా మంటరా విడిచిపెట్టిరు.
వాళ్ళు మంచి రమ్మంటారు.
మరి మెల్ల చదివితే ఏమైంది వాళ్ళకు?
అట్లా అవుతేనే అక్కడ దగ్గర వచ్చింది. సిడౌన్ కూర్చోమన్నట్టు.
అంటే సారు మరి అసలు చెప్పవా
కూర్చోరా.
మూడు తిరుగు తిరుగుతానే పశ్చిమాది.
It's time లెమ్మన్నట్టు.
అంటే సారు పాడుపడ
శ్రీరామ్.
అంటే సారు నీ అమ్మల కూర్చుండు.
చూరా.
ఎన్ని తిరుగులు తిరుగుతావురా?
నా ఇష్టం.
స్టాండ్.
అంటే సారు, అంటే నీకు యాస బర్ప ఈ కూసుండు నాటుడు ఇంటికాడ మా మమ్మీని మా డాడీ చదువు
ఎందుకురా?
లేవట్టుడు కాదు, లేసుడు.
చెప్పపోనా?
కూసుని లేసుడు ఇంటికాడ కాదురా, బడుద్దా వేదవా, సుడికేది మొక్కబడ, సుట్ట మొక్కబడ. పడ.